ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగంలో చివరి భాగం తెలుసుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఈ విధంగా చెప్పాను. అతైతదప్యసక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. అర్జున, నాకు ప్రీతి కలిగించే కర్మలు చేయలేకపోతే నన్ను ఆశ్రయించి మనోనిగ్రహంతో నీవు చేసే సమస్త కర్మల ఫలాలను త్యాగం చేయి. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాద్ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగ త్యాగాచ్చాంతిరనంతరం. అర్జున, అవివేకంతో కూడిన అభ్యాసం కంటే జ్ఞానం మేలు, జ్ఞానం కంటే ధ్యానం ఉత్తమం, ధ్యానం కంటే కర్మఫల త్యాగం మంచిది. ఆ త్యాగం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమీ. సమస్త ప్రాణుల పట్ల ద్వేషం లేకుండా స్నేహభావం, దయ కలిగి అహంకార మమకారాలు విడిచిపెట్టి సుఖదుఖాలను సమానంగా చూస్తూ ఓర్పుతో వ్యవహరిస్తూ దృఢ సంకల్పంతో బుద్ధి నాకు అర్పించిన నా భక్తుడు నాకు ఇష్టుడు. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియా. అర్జున, నిత్యం సంతృప్తితో, యోగ సాధనతో, ఆత్మనిగ్రహంతో, దృఢ సంకల్పంతో మనస్సు బుద్ధి నాకు అర్పించిన నా భక్తుడు నాకు ఇష్టుడు. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. అర్జున, తన వల్ల లోకము, లోకం వల్ల తాను భయపడకుండా సంతోషం, కోపం, భయం, ఆవేశాలకు వశం కాకుండా ఉండేవాడు నాకు ఇష్టమైనవాడు. అనపేక్ష శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. దేని మీద కోరికలు లేనివాడు, పవిత్రుడు, కార్యదక్షుడు, పక్షపాతం లేనివాడు, చీకు చింత లేనివాడు, ఆడంబర కర్మలన్నింటినీ విడిచిపెట్టిన వాడైన నా భక్తుడు నాకు ఇష్టుడు. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభపరిత్యాగి భక్తిమాన్యః స మే ప్రియః. సంతోషం, ద్వేషం లేకుండా దుఃఖం, కోరికలు, శుభాశుభాలు వదిలిపెట్టిన నా భక్తుడంటే నాకు ఇష్టం. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణసుఖదుఃఖేషు సమస్సంగ వివర్జితః. శత్రువుల పట్ల, మిత్రుల పట్ల, అలాగే మానావమానాలు, శీతోష్ణాలు, సుఖదుఖాలు దృఢ నిశ్చయం కలిగిన వాడు అయిన నా భక్తుడంటే నాకు ఇష్టం. తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. అర్జున, దూషణ భూషణాల పట్ల సమభావం కలిగినవాడు, దేని మీద ఆసక్తి లేనివాడు, మౌనంగా ఉండేవాడు, ఏ కొద్దిపాటి దొరికినా సంతృప్తి చెందేవాడు, స్థిర నివాసం లేనివాడు, దృఢ నిశ్చయం కలిగినవాడు అయిన నా భక్తుడు నాకు ఇష్టుడు. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరామాః భక్తాస్తే అతీవ మే ప్రియాః. అర్జున, శ్రద్ధతో నన్నే పరమగతిగా నమ్మి అమృతంలాంటి ఈ ధర్మాన్ని నేను చెప్పినట్లు పాటించే నా భక్తులు నాకు చాలా ఇష్టులు అని తెలియచేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇది శ్రీమద్భగవద్గీతలోని భక్తి యోగం అనే పన్నెండవ అధ్యాయం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు.